దోమోడ గ్రామంలో నిన్న సాయంత్రం జరిగిన ఎనిమిది పదహారు నిమిషాలకు తేజశ్రీ అమ్మాయి మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆమె బిల్డింగ్ పై నుంచి పడి ఆత్మహత్య చేసుకుంది. నాకు కొద్దిగా తెలిసిన ప్రకారం ఇక్కడ దోమోడ గ్రామంలో యువత డ్రగ్స్కు కొంతమంది బానిసయ్యి అమ్మాయిల ఫోన్ నంబర్ తీసుకొని అలా ట్రాప్ చేసి వాళ్ళను ఏదో విధంగా బలవంతులకు గురి చేసి, మరి అదేవిధంగా ఆ తల్లిదండ్రులు కూడా కొంచెం ఆ పిల్లగానికి తల్లిదండ్రులు గిట ఆ పిల్లగానికి సపోర్ట్ చేసి ఆ అమ్మాయిని గిట ఫోన్ చేసి కొంచెం ఆ అమ్మాయిని కొంచెం తక్లీఫ్ చేసాకలా అబ్బా ఆ అమ్మాయికి ఏం అర్థం కాలేక ఈరోజు ఈ సంఘటన జరిగింది. ఈ లోకల్లో చాలామంది యువకులు ఇదే గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఉన్నారు. దీని మీద కఠిన చర్య తీసుకొని ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చిన కొంతమంది బీహార్, ఒరిస్సా వాళ్ళు ఉన్నారు. వాళ్ళని గిట కొంచెం కంట్రోల్ చేసి అక్కడ ఇక్కడ నుంచి వాళ్ళను దోమల నుంచి గుమ్మడిదల మండలం నుంచి వాళ్ళని తరిమివేయాలని నేను ఈ ఎలక్ట్రిక్ మీడియా, ప్రెస్ మీడియా ద్వారా సోషల్ మీడియాలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పోలీసులు వీళ్ళ మీద కఠిన చర్య తీసుకొని ముందు ముందు ఇటువంటి సంఘటన జరగకుండా చూడాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
నిన్న సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ తేజస్వి అనే అమ్మాయి బిల్డింగ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ ఇది ఆత్మహత్య కాదు, శ్రీహరి అనే అబ్బాయి లా గత వారం రోజుల నుంచి ట్రాప్ చేసి తీసుకెళ్ళి బయట తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చిన మళ్ళీ ట్రాప్ చేసి ఇక్కడ డిప్రెషన్ మూడు లాస్ట్ త్రీ డేస్ నుంచి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకుంది. ఇది ఆత్మహత్య కాదు, వాడి పెట్టిన టార్చర్ వల్లనే ఈ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇది ఆత్మహత్య కానీ భావించట్లేదు మేము. హత్య, ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్య. వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఉరితీసేదాకా మేము అందరం పోరా పోరాటం చేస్తూ ఉంటామని మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే పాత్రికేయులకు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను అన్న, ఇది ఒకటి ఇక్కడ కాదు, ఇది గంజాయి బ్యాచ్. ఒక నలుగురు ఐదుగురు జమాయిరు, ఆ జమాయి అందరి అమ్మాయిలను నేర్పించడం జరుగుతుంది ఇక్కడ. అది ఈ గంజాయి బ్యాచ్ని ఈ అమ్మాయిలను కాపాడాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొత్తం దేశమంతటా కాదు, రాష్ట్రమంతటా కాదు, దేశమంతటా ఇది ఇది స్ప్రెడ్ అయ్యి అందరికి తెలియజేసి ఈ గంజాయి బ్యాచ్ లేకుండా చేసి మన ఆడపడుచులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి అందరి మీద ఉంది. కాబట్టి దయచేసి దీని అందరికీ సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, ఏ మీడియాలో కానీ అయినా సరే ఇది కొంచెం దీన్ని విపరీతంగా తీసుకెళ్ళి సీరియస్ తీసుకెళ్ళి దీన్ని గంజాయి బ్యాచ్ని ఆపాల్సిందిగా మనవి చేస్తున్నాను. నేను ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నదే అన్న, రేవంత్ సాబ్ మీరు వచ్చిన కాడ నుంచి కొంచెం స్ట్రిక్ట్గానే అవుతుంది, ఇంకొంచెం స్ట్రిక్ట్గా అవ్వాలి, అయ్యి మొత్తం ఈ గంజాయి బ్యాచ్ లేకుండా చేయాలని నేను పదే పదే కోరుకుంటున్నాను గవర్నమెంట్ని కూడా. Thank you.
Domada గ్రామంలో నిన్న సాయంత్రం జరిగిన ఎనిమిది పదహారు నిమిషాలకు తేజశ్రీ అమ్మాయి మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆమె బిల్డింగ్ పై నుంచి పడి ఆత్మహత్య చేసుకుంది. నాకు కొద్దిగా తెలిసిన ప్రకారం ఇక్కడ దోమడ గ్రామంలో యువత డ్రగ్స్కు కొంతమంది బానిసయ్యి అమ్మాయిల ఫోన్ నంబర్ తీసుకొని అలా ట్రాప్ చేసి వాళ్ళను ఏదో విధంగా బలవంతులకు గురి చేసి, మరి అదేవిధంగా ఆ తల్లిదండ్రులు కూడా కొంచెం ఆ పిల్లగానికి తల్లిదండ్రులు గిట ఆ పిల్లగానికి సపోర్ట్ చేసి ఆ అమ్మాయిని గిట ఫోన్ చేసి కొంచెం ఆ అమ్మాయిని కొంచెం తక్లీఫ్ చేసేటకల అబ్బా ఆ అమ్మాయికి ఏం అర్థం కాలేక ఈరోజు ఈ సంఘటన జరిగింది. ఈ లోకల్లో చాలామంది యువకులు ఇదే గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఉన్నారు. దీని మీద కఠిన చర్య తీసుకొని ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చిన కొంచెం మంది బీహార్, ఒరిస్సా వాళ్ళు ఉన్నారు. వాళ్ళని గిట కొంచెం కంట్రోల్ చేసి అక్కడ ఇక్కడ నుంచి వాళ్ళను దోమల నుంచి గుమ్మడిదల మండలం నుంచి అలా తరిమివేయాలని నేను ఈ ఎలక్ట్రిక్ మీడియా, ప్రెస్ మీడియా ద్వారా సోషల్ మీడియాలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పోలీసులు వీళ్ళ మీద కఠిన చర్య తీసుకొని ముందు ముందు ఇటువంటి సంఘటన జరగకుండా చూడాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
నిన్న సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ తేజస్వి అనే అమ్మాయి బిల్డింగ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ ఇది ఆత్మహత్య కాదు, శ్రీహరి అనే అబ్బాయి లా గత వారం రోజుల నుంచి ట్రాప్ చేసి తీసుకెళ్ళి బయట తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చిన మళ్ళీ ట్రాప్ చేసి ఇక్కడ డిప్రెషన్ మూడు లాస్ట్ త్రీ డేస్ నుంచి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకుంది.